ఇక్కడ నాగ దేవతలతో పాటు రావి చెట్టు, vepachettu.
Hi friends, welcome back Malli official channel. Friends, ఇక్కడ ఏంటంటే నాగదేవతల విగ్రహాలు ఇవి ఎక్కడున్నాయి చూడండి. రావి చెట్టు, వేపచెట్టు కలిసి పుట్టాయి. చాలా అరుదుగా కనిపిస్తాయి ఇలాగా చెట్లు. వేణుగోపాల స్వామి టెంపుల్లో ఇలా దర్శించడం జరిగింది. చాలా బాగుంది. సాయంకాలం టైంలో చాలా అందంగా ఉంది చూడండి. రావి చెట్టు, వేపచెట్టు కలిసి ఒకే చెట్టులో కనిపిస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి నాగదేవతలు.